జై శ్రీరామ్. గుచ్చుకుంటున్నాయి. Hi friends, welcome back to my channel. నేను మీ నేచర్ బాయ్ హరిని. ఫ్రెండ్స్, ఇది 7వ భాగం గండికోట అన్నమాట. ఈ వీడియోలో మేము ఒక గృహ మార్గాన్ని చూపిస్తున్నాను. ఇది నేను కూడా వెళ్ళలేదు, లోపలికి ఒకసారి వెళ్ళి చూస్తాము. ఇది ఎవరు మ్యాక్సిమం చూసిండరు అనమాట. ముందుగా మన ఛానల్ ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే అది నాకు ఎంతో మోటివేషన్గా ఉంటుంది. షేర్ చేయండి తప్పకుండా, మర్చిపోకుండా. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. చాలా ఎగ్జైట్మెంట్గా ఉంటుంది అనమాట. దానికి తలుపులు కూడా ఉన్నాయి. హాయ్ గాయ్స్, అసలైన సిసలైన ఈ వీడియో కోసమే నేను ఇన్నాళ్ళ నుంచి ఎదురు చూస్తున్నాను అనమాట. ఇక్కడ గండికోటలోనే ఇది పక్కా గృహ మార్గము 100% అనమాట. ఇక్కడ చూడండి, స్టెప్స్ కూడా ఉన్నాయి,
పో, కొద్ది వరకు పో, పో,
స్టెప్స్ ఉన్నాయి అన్నమాట. చూడండి, అక్కడ రాసినారు రాతితో డోర్లు.
పో, పర్వాలేదు పో.
చూడండి, రాతితో. వదులు మిత్రమా, వదులు, చిన్నగా వదులు. సెల్లు లైట్ వేసుకున్నాం. ఇక్కడ చూడండి, రాతితోనే డోర్ ఉంది.
లైట్ లైట్
సొరంగ మార్గము ఇది, అసలైన సిసలైన సొరంగ మార్గం అన్నమాట. గండికోటలోనే దీంట్లో ఇంతవరకు ఎవరు ప్రయాణించలేదు. మేము వెళ్ళాలని డిసైడ్ అయినాం అన్నమాట.
ఆ డ్రోన్ ఈడబెట్టు, కింద పెట్టు, కొద్దిగా పో చూద్దాం. కనపడుతుందా?
బాగా కనబడుతుంది మిత్రమా,
ఎంతవరకు
ఒక రకంగా కనబడుతుంది.
కనుచూపు మేర? అక్కడ రాళ్ళు ఉన్నాయా?
ఏం లేవు మిత్రమా. ఇక్కడ చూడండి, ఇదే అసలైన సిసలైన డోర్లు వేయచ్చు. మొత్తం గోడలో నుంచి ఉందంటే ఇది కొంచెం నాకే దడగా అనిపిస్తుంది. లైట్లు కూడా సక్రమంగా లేవు. చూడండి, ఇక్కడ ఎండింగ్ ప్లేస్ ఏం కనపరాలే మిత్రమా.
ఎండింగ్ ప్లేస్ కనపడతా ఉందా? ఎంత దూరం ఉందో తెలియదు, రహస్యం అది.
రహస్యం ఎంత దూరం ఉందో. ఎక్సలెంట్గా ఉంది. ఇక్కడ చూడండి, వస్తావా? రాగలుగుతావా మిత్రం?
నేను రాలేను, రాలేను, దీని దిగలేను, ఎక్కలేను.
రెండు బ్యాగ్ పట్టుకో మిత్రమా.
ఎక్కడ నాకు
కొంచెం నాకే భయంగా ఉంది.
భయపడేసిన పెద్ద లైట్ తెచ్చుకోండి సరుకు.
అది మిత్రమా చూడండి, ఎక్సలెంట్ ఉంది.
అది వేస్తే చాలా వరకు అర్థమవుతుంది మనకు. దీనికి రాతి వాకిలి పెట్టడం అద్భుతం కదా.
అదే కదా రాతి వాకిలి, తలుపులే రాతి వాకిలి,
తలుపులే రాతి తలుపులు కాదు కదా, దానికి కుసులు ఉందా చూడట రాతితో.
రాతితో డోరే ఉంది మిత్రమా. అదో చూడు ఇక్కడ ఇటు సైడు
అది బార్డర్ సరే, పైకి ఏం పెట్టారు?
చెక్క, ఇది చెక్క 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 ఉంది.
చెక్కనేడా? చెక్కలికి తలుపులు దుడిచారా?
దుడిచినారు, ఉండే
ఉండాయి. ఏమంటారు దాటినే గుబ్బలు అంటాం కదా. చెక్కకు పెట్టారా?
పెట్టినారు మిత్రమా.
చెక్కేనా తట్ట చట్ట చేతో?
చెక్కనే 100%
ఆహా,
చెక్కనే.
మన చెక్కకు రాతి తలుపులేంది?
జై శ్రీరామ్.
ఎండింగ్ ప్లేస్ కనపరాలే
కనపడుతుంది మిత్రమా. అంటే ఆ నుంచి సేమ్ ఇలాగే ఇక్కడ కూడా సేమ్, ఇప్పుడు ఇట్లా ఎలా ఉందో అక్కడ కూడా అలాగే సేమ్ ఉంది, అట్నే ఉంది.
కొంత దూరం. అట్లేందా? ఎన్ని అడుగులు కనపడుతుంది?
ఒక 10 అడుగులు అంతే.
అంతేనా? అవతల ముబ్బు,
ఎస్ ఎస్ మబ్బు.
అవతల ముబ్బు. ఒకసారి పెద్దలే తీసుకొని వస్తాం.
అసలైన సిసలైన గృహ ఇదే చూడండి ఎట్లుందో. నాకు కొంచెం భయంగా ఉంది, గబ్బిలాలు ఉన్నాయి, ఏం చేయాలో అర్థం కాలేదు. గృహ అయితే నిలవలేం, కొంచెం
ఆహా, నిలబడిపోలేము.
నిలబడిపోలేం.
పెద్దలైతే అయితే
చూడండి గృహలో ఉన్నా ఇప్పుడు ప్రస్తుతానికి. మిత్రమా మాట్లాడుతాడు,
కనపడుతుందా?
కనబడుతుంది.
ఎన్ని అడుగులు కనపడుతుంది?
గబ్బిలాలు ఉన్నాయి చూడండి, ఎక్సలెంట్గా ఉంది.
అవతల ఎన్ని అడుగులు కనపడుతుంది?
ఒక 10 అడుగులు
అంతే. 10 అడుగులు పోవచ్చా?
అంతే.
పోవచ్చా?
ట్రై చేస్తానా.
ఇబ్బంది పెట్టి వచ్చేసేయలే. అనుకూలమైతేనా? నీకు లైటింగ్ బాగుంది కదా.
లైటింగ్ బాగానే ఉంది. నేను నిలబడుకున్నా,
నువ్వు నీ హైట్ ఉందా
నా హైట్ ఉంది ఉంది మిత్రమా.
పైన? అవతల ఎన్ని అడుగులు కనపడుతుంది?
ఇంకొక 5 అడుగులు కనబడుతుంది.
అవతల కనపడాలేగా.
ఆహా, కనబరాలే.
వద్దురా అయితే.
చూడండి గృహలో ఉన్నా ఇప్పుడు ప్రస్తుతానికి నేను ఒక్కరిని కష్టపడతానా.
వద్దురా వద్దురా
సబ్స్క్రైబ్ చేసుకోండి.
వద్దురా,
షే గబ్బిలాల్ మిత్రమా,
పెద్ద లైట్ తీసుకొని వచ్చి ట్రై చేద్దాం. వద్దురా,
లేదు మిత్రమా, వచ్చిన మిత్రమా.
కాదు పెద్ద లైట్ వస్తాం మళ్ళా.
ఇక్కడ ఇంకొకటి ఉంది చూడండి, అంటే బొక్క పుడిపోయింది, ఏం లేదు, భయపడాల్సినంత ఏం లేదనమాట. గబ్బిలాలు ఉన్నాయి. ఒక్కడనే రావడం కొంచెం సాహసకరమే ఇక్కడికి. చూడండి ఇదే, దీంతో ఎవరు భయపడాల్సిన అవసరం లేదు. ఇక్కడి నుంచి మామూలుగా ఈ యాడికి గుత్తికి పోతారని ఉన్నారు, కానీ అబద్ధం అన్నమాట. ఇక్కడ గోడ బూడిపోయింది. అది చూడండి, అక్కడ వాకిలి ఉంది, కానీ ఇక్కడ ఎందుకు క్లోజ్ అయింది అనేది అర్థం కాలేదు. చాలా ధైర్యం చేసి వచ్చినాను అనమాట గృహలోకి, ఒక్కడిని అనమాట. మా మిత్రుడు కూడా రాలేదు. కొంచెం మీరు సపోర్ట్ చేయాలన్నమాట. చూడండి గృహ మిత్రమా,
10 అడుగులు పోయిందా వాళ్ళు ఇప్పుడు?
పోయినా
10 అడుగులు దండిగా
15 20 అడుగులు పోయినాయి.
అవతల మీకు బాగా కనపడతా ఉంది, మొగ్గు ఉంది అయితే.
మబ్బు కాదు, గోడనే లేదు ఆడ, మోసం
ఆడికే ఉండేది
అడికి అంటే కూలిపోయింది, ఎండింగ్ కూలిపోయింది,
ఎండింగ్ ఎండింగ్ కూలిపోయిందా? పోలేముగా.
పోలేం. ఈ నుంచి 20 అడుగులు అంతే.
లేదు పెద్ద లైట్ అయితే కనపడతా సార్, ట్రై చేద్దాం. వద్దురా,
గ్యాస్ చూడండి కొంచెం
పెద్ద లైట్ వేసి చూద్దాం.
గ్యాస్ కొంచెం సాహసం చేసి దీంట్లోకి పోయినాను, కొంచెం భయం భయంగానే ఉంది. మీరైనా ట్రై చేయండి, ఎవరైనా వచ్చి కూడా ఏమన్నా అయితే మనకు సంబంధం లేదు. అంటే అక్కడ గోడ కూలిపోయింది, చూసినారు కదా మీరు వీడియోలో.
అవునవునవును. ఉండు ఉండు ఉండు, పట్టుకుంటాను ఉండు.
పట్టుకో మిత్రమా,
రా చిన్నగా రా చిన్నగా రా,
గుచ్చుకుంటున్నాయి.
ఏం కాదులే, చినిపోతే ఏం చేయలే.
గాయస్ ఈ గృహ వీడియోనే సపరేట్గా పెడతా, ఎలా ఉందో మీరు కామెంట్ చేయండి. కొంచెం సాహసం చేసినందుకు నాకేం అవ్వద్దు, సబ్స్క్రైబ్ చేయండి.